హాయ్ అండి, నమస్తే అందరికీ. మీ ముందుకి 200 గజాల ఈస్ట్ ఫేస్ గజం కేవలం 20,000 రూపాయలకే మంచిగా హౌజెస్ కన్స్ట్రక్షన్ అవుతున్నటువంటి ఏరియాలో మనకి ఔటర్ రింగ్ రోడ్ లోపల మనకి రెండు హైవేలకు దగ్గరలో మంచి లేఅవుట్లో ఎటువంటి హైడ్రా ఇష్యూస్ లేని ఏరియాలో మంచి ఓపెన్ ప్లాట్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ ప్లాట్కు సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ప్లాట్ విజిట్ కావాలన్నా మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కనుక కాంటాక్ట్ అయినట్లయితే ఎవ్రీథింగ్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీకు నచ్చితే డైరెక్ట్ ప్లాట్ చూపిస్తాము. మీకు ప్లాట్ కూడా నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే కూర్చోబెట్టి మాట్లాడిపిస్తాము. ఈ ప్లాటు మంచి లొకేషన్ లో మంచిగా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా లేదా హౌస్ కన్స్ట్రక్షన్ ఒక 1 ఇయర్ లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికైనా ఫుల్ రెసిడెన్షియల్ అయిన తర్వాత మీకు బాగా ఉపయోగపడే విధంగా తక్కువ ధరకే మనకి ఔటర్ రింగ్ రోడ్ లోపల ఈ ప్లాట్ అయితే ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా మనం ప్లాట్ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
ఇక ప్లాట్ కనుక చూసుకున్నట్లయితే ప్లాట్ పొజిషన్ ఇదండి. మనకి మొత్తం ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. మనకి మొత్తం ఇది 200 గజాల ప్లాటు. ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసరికి 36 into 50 dimensions లో ఉంటుంది. నియర్ బై హౌస్ కన్స్ట్రక్షన్స్ అయితే అవుతున్నాయి. మనకి ప్లాటు ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. ప్రెసెంట్ ఈ ప్లాట్ కి కరెంట్ కనెక్షన్ అనేది కూడా అవైలబుల్ లో ఉంది. ఇప్పుడు మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా తక్కువ ధరలోనే మనకి అయితే అవైలబుల్ లో ఉంది. మనకి ప్లాట్ నుండి లక్ష ఇంటర్నేషనల్ స్కూల్ వచ్చేసి కేవలం ఒక 300 to 400 meters దూరంలోనే మనకి అవైలబుల్ లో ఉంది. మనకి ఈ ప్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి తొర్రూర్ విలేజ్ లో మనకి తుర్కయంజాల్ మున్సిపాలిటీలో తొర్రూరు నుంచి బ్రాహ్మణపల్లికి వెళ్ళేటువంటి 100 ఫీట్ రోడ్ కి దగ్గరలో మనకి ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. అలాగే మనకి తొర్రూరు నుంచి కోహిడాకి వెళ్ళేటువంటి 100 ఫీట్ రోడ్ కూడా దగ్గరలోనే ఉంటుంది. మనకి బస్ రూట్ కి చాలా అంటే చాలా దగ్గరలో మంచి లొకేషన్ లో తక్కువ ధరకి హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇక ఈ ప్లాటు సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ వచ్చేసరికి మనకి విజయవాడ హైవే వచ్చేసరికి 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అలాగే సాగర్ హైవే వచ్చేసరికి 3.5 to 4 kilometers దూరంలోనే ఉంటుంది. ఈ ప్లాట్ నుండి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ వచ్చేసరికి కేవలం ఒక 12.5 కిలోమీటర్స్ దూరంలోనే మనం అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే ORR exit number 12కి వచ్చేసరికి కేవలం ఒక 2.5 కిలోమీటర్స్ దూరంలోనే మనం అయితే రీచ్ అయిపోవచ్చు. మంచిగా ఈ ప్లాట్ నుండి ఆదిబట్ల TCS company వచ్చేసరికి ఒక 7 to 8 kilometers దూరంలో అయితే ఉంటుంది. అలాగే రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్, ఫాక్స్కాన్ కంపెనీ, అలాగే ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, ఆన్కాన్ లాజిస్టిక్ పార్క్స్, ఏరోస్పేస్ ఇలా పెద్ద పెద్ద కంపెనీలన్నీ కేవలం ఒక 15 మినిట్స్ జర్నీలోనే మనం ఈ ప్లాట్ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు. ఔటర్ రింగ్ రోడ్ లోపల మనకి మంచి లొకేషన్ లో 30 ఫీట్ రోడ్డు తోటి మనకి ఈస్ట్ ఫేసింగ్ ఈ ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ ప్లాట్ విజిట్ కావాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను.
ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మనం పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా మన ప్రాపర్టీస్ అయితే మీకు రీచ్ అయిపోతుంటాయి. ఇది మీ ఇలాగే మీ ప్రాపర్టీస్ ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకున్నా లేదా సేల్ చేయాలనుకున్నా ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. తక్కువ ధరకే మేము ప్రమోషన్ అయినా సేల్ అయినా చేస్తాము. మీకు మంచి ప్రాఫిట్స్ వచ్చే విధంగా మంచి మంచి investment plots and house construction చేసుకోవడానికి హైవేకి దగ్గరలలో మంచి మంచి ఏరియాలలో మంచి ప్లాట్స్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. మీకు తప్పకుండా మీరు ఏదైనా ప్లాట్ గురించి సజెషన్ తీసుకోవాలన్నా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.